మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఆ ప్రాంతం గ్రామ సంస్కృతి సంప్రదాయాలను చాటి చెప్తుంది. తమ సంస్కృతి నేటితరం యువతకు తెలిసేలా కుల సంఘాల పెద్దలు తీసుకుంటున్న నిర్ణయాలు వారిలో ఐకమత్యాన్ని చాటి చెప్పింది. బోనాల సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్పేలా ఆ ప్రాంతంలో బోనాల ఉత్సవాలు అత్యంత వైభవంగా సాగాయి. మారుమూల గ్రామాల్లో కనిపించే దృశ్యాలు కంటోన్మెంట్ అన్నానగర్ ప్రాంతంలో కళ్ళకు కట్టినట్లు కనిపించాయి. బోనాలంటే ఇలా ఉంటాయా అని అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. కంటోన్మెంట్ 2వ వార్డు వీరప్ప దేవాలయం, 3వ వార్డు అన్నానగర్ పోచమ్మ దేవాలయాల బోనాల జాతరపై ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. గ్రేటర్ హైదరాబాద్ నగరం నడిబొడ్డున ఉన్న కంటోన్మెంట్ నియోజకవర్గంలో అన్నానగర్, రసూల్పురలతో పలు దేవాలయాల్లో బోనాల జాతర అత్యంత వైభవంగా జరిగాయి. ప్రతి ఇంటి నుంచి బోనం ఎత్తుకుని డప్పు చప్పుల మధ్య ఆలయానికి చేరుకుని అమ్మవార్లకు బోనం శాఖను సమర్పించి తమను చల్లగా చూడాలంటూ భక్తులు వేడుకున్నారు. స్థానిక పరిసర ప్రాంతాల్లో తిరునాళ్లను తలపించాయి. ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక భావం ఉట్టిపడేలా బోనాలతో మహిళలు కనిపించారు. అమ్మవారిని ఆవహించుకుని పలువురు బోనం ఎత్తుకుని నృత్యాలతో భక్తి పారవస్యంతో మునిగి తేలారు. కంటోన్మెంట్ 2వ వార్డు రసూల్పుర ప్రాంతంలో శ్రీ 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 బీరప్ప మహంకాళి బుగ్గపోచమ్మ దేవాలయ బోనాల జాతర సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టేలా జరిగాయి. గ్రామాలను తలపించేలా బోనాల ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగాయి. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు బోనాల వేడుకలు చూడముచ్చటగా సాగాయి. ఉదయం బీరప్పస్వామి దేవాలయంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు Jangil Raju, vice president Jahangir, committee పెద్దలు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. జంగిల్ రాజు నివాసంలో ఒగ్గు పూజారులు ప్రత్యేక పూజలు నిర్వహించి కుటుంబ సమేతంగా పట్టు వస్త్రాలతో ఆలయానికి చేరుకున్నారు. వైస్ ప్రెసిడెంట్ జహంగీర్తో పాటు బీరప్ప దేవాలయ యాదవ్ సంఘం అధ్యక్షుడు నగేష్ యాదవ్లు కలిసికట్టుగా దేవాలయానికి చేరుకుని పట్టు వస్త్రాలు అందజేశారు. పలు సంఘాల పెద్దలు బీరప్ప మహంకాళి బుగ్గపోచమ్మ దేవాలయంలో పట్టు వస్త్రాలు సమర్పించిన అనంతరం బస్తీవాసులంతా బోనాలను సిద్ధం చేసుకున్నారు. ఒగ్గు డప్పు చప్పులతో కుల పెద్దల ఇంటి నుండి బోనంతో ఒక్కొక్కరుగా బయలుదేరారు. బస్తీలలో ప్రతి ఇంటి నుంచి బోనం వచ్చే వరకు ఆగి బోనంతో ర్యాలీగా ఆలయానికి బయలుదేరారు. అధ్యక్షుడు జంగిలిరాజు కుటుంబం నుంచి ఆయన సతీమణి బోనం ఎత్తుకుని బస్తీవాసులు ఆమె వెంట ఒక్కొక్కరుగా బోనం తీసుకుని ర్యాలీగా ఆలయానికి వచ్చారు. మార్గ మధ్యంలో మరో దారి నుండి వైస్ ప్రెసిడెంట్ జహంగీర్ కుటుంబ సభ్యుల నుండి మరో బోనంతో స్థానికులు అక్కడికి చేరుకున్నారు. యాదవ సంఘం నుండి నగేష్ యాదవ్ కుటుంబంతో కలిసి స్థానికులు బోనాలతో తరలివచ్చారు. ముగ్గురు పెద్ద మనుషులతో కలిసి వందలాది మంది బోనాలతో ఆలయం వద్దకు చేరుకోవడంతో అపురూపమైన దృశ్యాలు గ్రామ సంస్కృతి కుల సంప్రదాయాలను చాటి చెప్పేలా కనిపించాయి.
ఆలయానికి చేరుకున్న అనంతరం కుల పెద్దల బోనంతో అమ్మవారి ఆలయంలో వెలగా ఆ తర్వాత క్యూ పద్ధతిలో ఒక్కొక్కరిగా అమ్మవారి ఆలయం లోపలికి వెళ్లారు. జంగ్లీ రాజ్ తరఫు నుంచి వచ్చిన వారు మహంకాళి అమ్మవారి బోనం సమర్పించగా, జహంగీర్తో వచ్చిన వారు బీరప్ప దేవాలయానికి బోనం సమర్పించగా, నగేష్ యాదవ్తో వచ్చిన వారు బుగ్గపోచమ్మ అమ్మవారికి బోనం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. భక్తుల పూనకాలతో బీరప్ప దేవాలయం బోనాల జాతర అత్యంత వైభవంగా కొనసాగింది. నేటికి తమ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టేలా తమ కులస్తులు కలిసికట్టుగా బోనాన్ని అమ్మవారికి సమర్పించి మొక్కులు తీర్చుకోవడం పట్ల అధ్యక్షులు జంగిల్ రాజు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ప్రతి సంవత్సరం బోనాల ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. అన్నానగర్ బోనాల జాతరకు ప్రత్యేకత ఉంది. స్థానికంగా వేలాది మంది కుటుంబాలు పలు జిల్లాల నుంచి వచ్చి జీవనాన్ని కొనసాగిస్తుంటారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో జరిగే బోనాల జాతరలో పాల్గొనేందుకు పలు జిల్లాల నుంచి బంధువులు సైతం తరలివచ్చి అన్నానగర్ బోనాల జాతరను వీక్షిస్తుంటారు. పోచమ్మ పెద్దమ్మ దేవాలయ బోనాల జాతరను ఆలయ కమిటీ సభ్యులు అత్యంత వైభవంగా నిర్వహిస్తుంటారు. బోనాల జాతరను పురస్కరించుకుని ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. అమ్మవార్లకు చేసిన అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. బోనాల పండుగ వేడుకల్లో భాగంగా సదరు బోనానికి ఓ ప్రత్యేకత ఉంది. మొదటి బోనాన్ని సదరు బోనంగా అమ్మవారికి సమర్పిస్తుంటారు. ఆ తర్వాత అన్నానగర్ వాసులు అమ్మవారికి బోనాన్ని సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. శ్రీశైలంగౌడ్ నివాసం నుండి ఘటం బోనాన్ని డప్పు చెప్పుల మధ్య అమ్మవారి ఆలయానికి తీసుకొచ్చారు. సదరు బోనంను కుమ్మరి యాదగిరి నివాసం నుంచి మొదటగా మైసమ్మ దేవాలయానికి వెళ్లి బోనాన్ని సమర్పించి ఆ తర్వాత మరో బోనంతో అన్నానగర్ పోచమ్మ పెద్దమ్మ దేవాలయానికి చేరుకుని బోనాన్ని సమర్పించారు. అన్నానగర్ పరిసర ప్రాంతాలు తిరునాళ్లను తలపించాయి. గ్రామ సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టేలా బస్తీల నుంచి పదుల సంఖ్యలో కలిసికట్టుగా డప్పు చప్పుల మధ్య బోనంతో మహిళలు అమ్మవారి ఆలయానికి చేరుకుని మొక్కులు తీర్చుకున్నారు. అన్నానగర్ ఆలయ ప్రాంగణంలో భక్తులతో కిక్కిరిసిపోయింది. మధ్యాహ్నం వరకు ఆలయాలకు భక్తుల రాక మందకొడిగా సాగిన మధ్యాహ్నం నుంచి భక్తులు భారీ సంఖ్యలో ఆలయానికి చేరుకుని అమ్మవార్లకు బోనం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అడుగు తీసి అడుగు వేలేంతగా మహిళలు బోనాలతో తరలివచ్చి ఇది అన్నానగర్ ప్రత్యేకత అన్నట్లుగా బోనాల జాతర ప్రత్యేకతను చాటి చెప్పారు. దారి పొడవునా బోనాలతో పదుల సంఖ్యలో మహిళలు ఆలయానికి తరలివచ్చారు. ఎటు చూసినా బోనాలు ఎత్తుకుని మహిళలు కనిపించారు. పూనకాలతో అమ్మవార్లను ఆవహించుకుంటూ డప్పు చప్పులకు అనుగుణంగా నృత్యాలు చేస్తూ బోనం ఎత్తుకుని మహిళలు ఆలయానికి చేరుకున్నారు. సాయంత్రం సమయంలో ఆలయం వద్ద ఎటు చూసినా బోనాలు ఎత్తుకుని భక్తులు రావడం కనిపించింది. నేటి కాలంలో బిజీ జీవితానికి అలవాటు పడిన ఎంతో మంది సంస్కృతి సాంప్రదాయాలను విస్మరిస్తున్నారు. కంటోన్మెంట్ 2, 3 వార్డులో మాత్రం కుల వృత్తులను కాపాడుకుంటూ గ్రామ సంస్కృతి సాంప్రదాయాలను 10 మందికి చాటి చెప్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఎంతటి వారైనా తమ కులవృత్తిని గుర్తు చేసుకుంటూ డోలు కొడుతూ మహిళలతో కలిసి బోనాల పండుగ వేడుకలను కుటుంబ సమేతంగా జరుపుకుంటూ ఆనందోత్సవాలతో మునిగి తేలారు. అన్నానగర్ దేవాలయ అధ్యక్షుడు మద్దిల యాదగిరి, కమిటీ సభ్యులు ఎప్పటికప్పుడు ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం ఏర్పడకుండా చూశారు.
ఆ ప్రాంతం వారికి సెంటిమెంట్. ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా అక్కడ బోనాల జాతర రాగానే 7 ఆలయాలను కలుపుతూ అమ్మవారికి బోనం సమర్పించడం వాడు ప్రతి ఏటా నిర్వహిస్తున్నారు. ఆ దంపతులు సాంప్రదాయంగా వారి ఇంటి బోనాన్ని అమ్మవారికి సమర్పించి తమ మొక్కును సమర్పించుకుంటుండగా బోనం ఎత్తుకుని ఆ మహిళా నేత ఆ ప్రాంతంలో సందడి చేయగా 7 ఆలయాల్లో అమ్మవారిని దర్శించుకుని తమ మొక్కును బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ అనురాధ దంపతులు సమర్పించారు.
కోను బాల దువ్వెనలే కోరింది ఊగే తందుకు బాల
5వ వార్డు కాకాగూడలో వారు నిర్వహించే బోనానికి ఒక ప్రత్యేకత ఉండగా వారి సన్నిహిత నేతలతో పాటు ప్రజానికం పూల వర్షంతో అమ్మవారి బోనానికి స్వాగతం పలికారు.
తొట్టెలే కోరింది.
కంటోన్మెంట్ కాకాగూడలో అమ్మవారి బోనాల జాతర అంగరంగ వైభవంగా సాగింది. కాకాగూడ అమ్మవారి ఆలయాల్లో శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని బోనాల వేడుకలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుండగా ప్రతి ఏటా 7 అమ్మవారి ఆలయాలను కలుపుతూ అమ్మవారికి బోనాన్ని నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ, బోర్డు మాజీ సభ్యులు అనురాధ దంపతులు కుటుంబ సమేతంగా బోనాన్ని సమర్పిస్తుంటారు.
ఉండే తందుకే దేవి ఉట్టులే కోరింది అత్తరులు పూలాలు.
స్థానిక నాయకుడు భిక్షపతి నివాసం నుంచి మొదలైన బోనాల వేడుక హనుమాన్ ఆలయ ప్రాంగణం నుంచి జడల మైసమ్మ ఆలయం వరకు సందడిగా సాగగా బాజా భజంత్రుల మధ్య సాంప్రదాయ పద్ధతిలో దీపంతో కూడిన బోనం ఎత్తుకుని ప్రతి అమ్మవారి ఆలయాన్ని సందర్శించుకుంటూ ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ప్రజానిక మన్ననలు అందుకుంటూ బోనంతో తన ప్రయాణాన్ని అనురాధ కొనసాగించారు. నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ తన సతీమణి వెంట నిలుస్తూ ఆలయ నిర్వాహకుల సన్మానాలు అందుకుంటూ వార్డులో కాలినడకను ముందుకు సాగగా తనకు ఎదురయ్యే ప్రతి ఒక్కరిని పలకరిస్తూ బోనంకు వారు అందించే పూజలు స్వీకరిస్తూ ముందుగా సాగారు. 7 ఆలయాల్ని సందర్శిస్తూ చివరికి జడలమైసమ్మ ఆలయానికి బోనాన్ని చేర్చగా ఆలయానికి చేరిన బోనంకు స్థానిక అయ్యోరు ప్రత్యేకంగా అమ్మవారికి బోనాన్ని సమర్పించి ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం అమ్మవారి తీర్థప్రసాదాలతో పాటు ఆశీర్వచనాలు అందించారు. వారి బోనం మొక్కు విజయవంతంగా అమ్మవారికి సమర్పించడంతో రామకృష్ణ అనురాధ దంపతులు ఆనందం వ్యక్తం చేయగా ప్రతి చోట ఆలయ నిర్వాహకుల సన్మానాలు అందుకుంటూ నేటి బోనాల వేడుకలను విజయవంతం చేశారు. కార్యక్రమంలో వార్డు బీజేపీ అధ్యక్షుడు విజయ్, భిక్షపతి, శంకర్, పరశురాం, బాలకృష్ణ, దినేష్తో పాటు పలువురు పాల్గొనగా ఈదమ్మ, నల్లపోచమ్మ, ఈరమ్మ, పోషమ్మ, జడలమైసమ్మ ఆలయాల్లో అమ్మవారికి ప్రత్యేక పూజ నిర్వహించారు.
గుమ్మడి ఏకుల దుప్పులు మా చబడిక నాగుల డప్పులు గల్లు గల్లు నానాదాలే.
సతీ సమేతంగా ప్రతి ఏటా రామకృష్ణ అమ్మవారికి బోనం సమర్పిస్తుండగా ఈసారి మరింత జోష్తో వేడుకలు నిర్వహించగా వారాకతో స్థానికులంతా పూలు చల్లుతూ అమ్మవారికి బోనానికి ఆహ్వానం పలకడంతో పాటు వారి ఇరువురికి స్వాగతం పలుకుతూ బోనాన్ని ఆహ్వానం పలకగా విజయవంతంగా వారి మొక్కును అమ్మవారికి సమర్పించుకున్నారు. అన్నానగర్ బోనాల జాతరలో నేతల సందడి తగ్గింది. గత సంవత్సరం అన్నానగర్ రసూల్పురాలో జరిగిన బోనాల జాతరలో పాల్గొనేందుకు పోటీపడిన నాయకులు ఈ సంవత్సరం జరిగిన బోనాల జాతరలో పాల్గొనేందుకు అంతగా ఆసక్తి కనపరచడం లేదు.
గత సంవత్సరం అసెంబ్లీ ఎన్నికలు ఉండడంతో ఎన్నికల బరిలో నిలవాలనుకున్న పలు పార్టీల నాయకులు పోటీ పడుతూ మరీ ఆలయాలను చుట్టేశారు. ఈ సంవత్సరం జరిగిన బోనాల జాతరలో మాత్రం ఎక్కడా నేతల సందడి కానరాలేదు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ విదేశీ పర్యటనలో ఉండడంతో ఆయన లేని లోటు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు సైతం ఆలయాల వద్ద అంతగా కనిపించిన దాఖలాలు లేవు. వీఐపీలు వచ్చారంటే వారి కోసం ఎదురుచూసే కాంగ్రెస్ నాయకులు వీఐపీల తాకిడి లేకపోవడంతో ఇళ్లకే పరిమితమయ్యారు. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకురాలు కంటెస్టెంట్ ఎమ్మెల్యే నివేదిక అన్నానగర్తో పాటు రసూల్పుర బీరప్ప దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. బీరప్ప దేవాలయ బోనాల జాతరలో పాల్గొన్న నివేదిత బోనం ఎత్తుకొని మహిళలతో కలిసి ఆలయాలు చేరుకున్నారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు జంగిలిరాజు నివేదితను సన్మానించి అభినందనలు తెలిపారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి అన్నానగర్ దేవాలయంతో పాటు బీరప్ప దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. బీరప్ప దేవాలయంలో కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించి జ్ఞాపకాన్ని అందజేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు పలువురు మంత్రులకు, ప్రజాప్రతినిధులకు ఆహ్వానం అందజేసినప్పటికీ అన్నానగర్ బోనాల జాతరలో పాల్గొనకపోవడంతో నిరాశకు గురయ్యారు. బీజేపీ నాయకుల సందడి సైతం తగ్గిపోయింది. గతంలో పోటీ పడుతూ మరీ అన్నానగర్ రసూల్పురా దేవాలయంలో జరిగిన బోనాల ఉత్సవాలలో పాల్గొన్న నాయకులు కనిపించలేదు. మూడో వార్డుకు చెందిన బీజేపీ సీనియర్ నాయకుడు బిఎన్ శ్రీనివాస్ మినహా ఇతర నాయకులెవరూ అంతగా ఆసక్తి కనపరచలేదు. గత సంవత్సరం కార్పొరేషన్ల చైర్మన్లు ఎంతో సందడి చేశారు. మాజీలుగా మారిన కార్పొరేషన్ల చైర్మన్లు ఆలయాల వైపు కన్నెత్తి చూడలేదన్న విమర్శలు సైతం ఉన్నాయి. ఒకరి బంధువులు చనిపోగా మరో ఇద్దరు బీఆర్ఎస్ మాజీ కార్పొరేషన్ల చైర్మన్లు ఊసే లేకుండా పోయింది. గత సంవత్సరం అసెంబ్లీ ఎన్నికలు ఉండడంతో నేతలు ఉరుకులు పరుగులతో ఆలయాల్లో పూజలు చేసేందుకు పోటీపడ్డారు. ఈ సంవత్సరం నేతల సందడి తగ్గడంతో ఆలయ కమిటీ సభ్యులకు సన్మానాల భారం తగ్గిపోయింది. బీఆర్ఎస్ సీనియర్ నాయకురాలు నివేదిత సుడిగాలి పర్యటన చేశారు. అమ్మవారి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి బోనం ఎత్తుకుని ఆలయానికి మహిళలతో కలిసి తరలి వెళ్లి అమ్మవారి బోనానికి సమర్పించారు. చేతిలో హారతి పట్టుకుని అమ్మవారికి హారతిచ్చి భక్తిని చాటుకున్నారు. కంటోన్మెంట్ 2, 3 వార్డులో జరిగిన బోనాల పండుగ వేడుకల్లో భాగంగా పూజా కార్యక్రమంలో నివేదిత తన అనుచర వర్గంతో కలిసి పాల్గొన్నారు. బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ నివేదిత వెంట ఉండి పలు ఆలయాలకు తీసుకెళ్లారు. మడ్ఫోర్ట్ డబుల్ బెడ్రూమ్, దక్షిణ కాళీమాత, కంటోన్మెంట్ వర్క్షాప్, కార్ఖానా, Mahankali temple, Monda division, JP Nagar, Nallapochamma దేవాలయం, కాకాగూడ జడల మైసమ్మ దేవాలయం, మైసమ్మ దేవాలయం, 6వ వార్డులోని పలు దేవాలయాల్లో పూజా కార్యక్రమాలను నివేదిత నిర్వహించారు. సీనియర్ నాయకులు మురళి యాదవ్, ఏఎల్ ఆనంద్, పెంట శ్రీహరి, గజ్జల గోపాల్, విష్ణు, సాగర్, రాజు తదితరులు నివేదిత వెంట పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమిటీ నిర్వాహకులు నివేదికను ఘనంగా సన్మానించారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకిషోర్ రెడ్డి భక్తి పార్వశంతో మునిగి తేలారు. 2, 3 వార్డుల పరిధిలో బోనాల జాతర జరుగుతుండటంతో ఆహ్వానం అందిన ప్రతి ఆలయానికి వెళ్లి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న సదాకేశ్వరుడిని ఆలయ నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. అన్నానగర్ పోచమ్మ దేవాలయం, రసూల్పుర బీరప్ప దేవాలయం, మడ్ఫోర్ట్ మహంకాళమ్మ దేవాలయం, కార్ఖానా తదితర ప్రాంతాల్లో పూజా కార్యక్రమాలను సదాకేశ్వరుడి నిర్వహించారు.
మహంకాళి జిల్లా బీజేపీ స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ మూడో వార్డులో పలు అమ్మవార్ల దేవాలయాలను దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఆలయాల వద్ద బీజేపీ నాయకుల ఆహ్వానంతో అమ్మవారి ఆలయాలను దర్శించుకుని బోనాల పండుగ శుభాకాంక్షలు తెలిపారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న బిఎన్ శ్రీనివాస్ను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. బీజేపీ నాయకులు అరుణ్, భాగ్యలక్ష్మి, అనురాధ, విజయలక్ష్మితో పాటు పలువురు బిఎన్ శ్రీనివాస్ వెంట పూజలు నిర్వహించారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ దేవులపల్లి శ్రీనివాస్ నివాసంలో బోనాల పండుగ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. బోనాల పండుగను పురస్కరించుకుని కుటుంబ సమేతంగా అర్జున్ నగర్లోని తన నివాసం నుండి బోనంతో అన్నానగర్ అమ్మవారి ఆలయానికి చేరుకుని బోనాన్ని సమర్పించారు. ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ కుమారుడు మంద కార్తిక్ మొదటిసారి అన్నానగర్లో ఎంట్రీ ఇచ్చారు. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పుతో వర్గీకరణ కొరకు ఎదురు చూస్తున్న ఎంతో మంది మాదిగలు మందకృష్ణ మాదిగ కుమారుడు కార్తిక్ కంటోన్మెంట్ లో అడుగుపెట్టగానే ఘనస్వాగతం పలికారు. ఎంఆర్పీఎస్ కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ శ్రీకృష్ణ మాదిగ దగ్గరుండి మంద కార్తిక్ ఘనస్వాగతం పలికి అన్నానగర్ పోచమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంద కార్తిక్ను ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో భవేందర్, మోని, నరసింహ, భవిత, నవీన్, సాయి, శ్రీకాంత్, వెంకట యాదవ్, వినోద్, శివ తదితరులు పాల్గొన్నారు. సంతోష్ తదితరులు పాల్గొన్నారు. స్థానిక నాయకుడిగా కంటోన్మెంట్లో మరింత గుర్తింపు దక్కించుకోవాలన్న ఆలోచనతో సనత్ నగర్ నియోజకవర్గంలో ఆహ్వానం అందగానే సికింద్రాబాద్ నియోజకవర్గంలో ఎక్కడి నుంచి ఆహ్వానం అందినా మైహూనా అంటూ అందరి చెంత మంచి గుర్తింపు దక్కించుకోవాలని బోనాల వేడుకల్లో పాల్గొనడంతో పాటు తాను అందరి వాడినంటూ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు చిర్రబోయిన బద్రీనాథ్ యాదవ్ ముందుకు సాగుతున్నారు. సనత్ నగర్ నుండి మొదలుపెట్టి కంటోన్మెంట్ వరకు ఆహ్వానం అందిన ప్రతి అమ్మవారి ఆలయంలో బోనాల వేడుకల్లో పాల్గొనడంతో పాటు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి వారి సన్మానాలను బద్రీనాథ్ యాదవ్ అందుకున్నారు. సనత్ నగర్లో బోయిగూడ, ఐడిహెచ్ కాలనీ, బన్సిలాల్పేట, మూడో వార్డులో అన్నానగర్, ఐదో వార్డులో కాకాగూడ అమ్మవారి ఆలయాలు, మోండా డివిజన్లో జయప్రకాష్ నగర్, లోహియా నగర్తో పాటు పలుచోట్ల అమ్మవారి ఆలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొని వారి సన్మానాలు అందుకోగా తమ ఆహ్వానంతో విచ్చేసిన నేతకు ఘనంగా నిర్వాహకులు సన్మానించారు. అమ్మవారి దయతో వచ్చే ఏడాది వరకు తమకు మరింత కలిసి రావాలని కోరుకోవడంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని కోరుకుంటున్నట్లు బద్రీనాథ్ యాదవ్ తెలిపారు. కంటోన్మెంట్లో జరిగే బోనాల జాతరలో నిర్వాహకులు, కాంగ్రెస్ నాయకులు తన సన్నిహితుల నేతల ఆహ్వానంతో కాంగ్రెస్ నాయకుడు ముప్పిడి మధుకర్ తన టీంతో కలిసి పాల్గొన్నారు. గత వారం తన బోనాల జాతరలో అందరి ఆహ్వానంతో పాటు మంచి విందు భోజనాన్ని అందించి ప్రత్యేక గుర్తింపు దక్కించుకున్న ముప్పిడి మధుకర్ నేడు ఆలయ నిర్వాహకుల ఆహ్వానంతో అతిథిగా మారి పలు చోట్ల జరిగిన బోనాల వేడుకల్లో పాల్గొన్నారు. పలు ఆలయాలతో పాటు మోండా డివిజన్లో పలు ఆలయాలను మధుకర్ సందర్శించగా ఆయనకు ప్రత్యేకంగా స్వాగతం పలికి నిర్వాహకులు సన్మానించారు. మోండా డివిజన్ 5వ వార్డు, 3వ వార్డుతో పాటు పలు చోట్ల వేడుకల్లో పాల్గొనగా జయప్రకాష్ నగర్ అమ్మవారి ఆలయం, కాకగూడ అమ్మవారి ఆలయాల్లో తన తోటి నేతలతో కలిసి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి వారి సన్మానాలు అందుకున్నారు.
సతీ సమేతంగా అమ్మవారి ఆలయాలను చుట్టేయడంతో పాటు నిర్వాహకుల ఆహ్వానం మేరకు అమ్మవారికి ప్రత్యేక పూజలు ఉద్యమకారుడు కాంగ్రెస్ నాయకుడు పెద్దల నరసింహ శారద దంపతులు నిర్వహించారు. కంటోన్మెంట్ అభివృద్ధి పథంలో దూసుకుపోవాలని కోరుకున్నట్లు తెలిపారు. 5వ వార్డు కాకాగూడలో శ్రావణ మాస బోనాల జాతరను పురస్కరించుకుని ఉప్పలమ్మ దేవాలయం, ముత్యాలమ్మ దేవాలయం, నల్లపోచమ్మ ఆలయం, ఈదమ్మ ఆలయం, కట్టమైసమ్మ దేవాలయంలో పాటు ఆలయాల్లో పెద్దల దంపతులు ప్రత్యేక పూజలో పాల్గొనగా వారికి అమ్మవారి తీర్థప్రసాదాలు అందించి నిర్వాహకులు సన్మానించారు. మోండా డివిజన్తో పాటు ఆహ్వానం అందిన ప్రతి చోట శ్రావణ మాస బోనాల వేడుకల్లో పాల్గొని తన గుర్తింపును కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ మరింతగా పదిలం చేసుకున్నారు. శ్రావణ మాస బోనాలను పురస్కరించుకుని అమ్మవారి ఆలయాల్లో ప్రత్యేక పూజల్లో పాల్గొనడంతో పాటు అంతా శుభమే జరగాలని వేడుకున్నట్లు కొంతం దీపికా నరేష్ తెలిపారు. లోహియా నగర్లో స్థానిక నాయకులు సత్యనారాయణ, మదన్ మోహన్, యాదగిరి రామ్, దీపక్తో కలిసి ఎల్లమ్మ నల్లపోచమ్మ ఆలయంలో సానాది శ్రీనివాస్ ఆహ్వానంతో జయప్రకాష్ నగర్ నల్లపోచమ్మ దేవాలయంలో యశోద ఆసుపత్రి వద్ద గల టెంపుల్ కమిటీ ఆహ్వానంతో బంగారు మైసమ్మ ఆలయంతో పాటు పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించగా అతిథిగా విచ్చేసిన కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ను నిర్వాహకులు సెలవు కప్పి ఘనంగా సన్మానించారు. తన ఇంటి బోనాన్ని అమ్మవారికి సమర్పించారు. అలా అని తన ఇంట జరుగుతున్న బోనాల జాతర ఆతో ఆగిపోకుండా ప్రతి ఇంటా బోనాల జాతర అంగరంగ వైభవంగా సాగాలంటూ అతిథిగా పాల్గొని వారి సన్మానంలో Monda division Lohia Nagar development society అధ్యక్షుడు కాంగ్రెస్ నాయకుడు ఆర్డి నాగేష్ యాదవ్ అందుకున్నారు. బోనాల వేడుకల్లో భాగంగా తన కుటుంబ సమేతంగా అమ్మవారి ఆలయాల్లో బోనాన్ని సమర్పించి అందరికీ ఏడాది మరింతగా కలిసి రావాలంటూ వేడుకోవడంతో పాటు వారింట బోనాల వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నారు. అనంతరం Secunderabad contestant MLA candidate Adam Santosh కుమార్తో కలిసి లోహియా నగర్లో అమ్మవారి ఆలయాన్ని దర్శించుకోవడంతో పాటు బోనాల వేడుకల్లో పాల్గొన్నారు. నిర్వాహకుల ఆహ్వానం మేరకు పలు ఆలయాల్లో బోనాల వేడుకల్లో పాల్గొనగా ఆడి నగేష్ యాదవ్ను సెలవు కప్పి నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో సందీప్, రాజు నగర్, అనూప్, ప్రభాకర్, సత్యనారాయణ, రాము, రమేష్ స్వామితో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు చోట్ల జరిగిన బోనాల వేడుకల్లో బోయినపల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పాల్గొన్నారు. 3, 2 మోండా డివిజన్లో జరిగిన బోనాల వేడుకల్లో పాల్గొనడంతో పాటు వారి సన్మానంలో టిఎన్ శ్రీనివాస్ అందుకున్నారు. నల్లపోచమ్మ ఆలయం, అంబేద్కర్ హట్స్, కార్ఖానా మహంకాళి ఆలయం, అన్నానగర్, పెద్దమ్మగుడి, బీరప్ప దేవాలయం, మైసమ్మ దేవాలయం, జయప్రకాష్ నగర్ బోనాల వేడుకల్లో అతిథిగా టిఎన్ శ్రీనివాస్ పాల్గొనగా ఆహ్వానానికి ఇచ్చేసిన టిఎన్ను నిర్వాహకులు ఘనంగా సన్మానించి తీర్థప్రసాదాలు అందించారు. అలా ఆహ్వానం అందగానే ఇలా వారి ఆహ్వానం మేరకు అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలో పాల్గొని బోనాల జాతర వేడుకల్లో అందరికీ బోనాల శుభాకాంక్షలను మాజీ కార్పొరేటర్ అత్తిలి అరుణ శ్రీనివాస్ గౌడ్ తెలియజేశారు. రాంగోపాల్పేట డివిజన్లో జరిగిన బోనాల వేడుకల్లో అతిథిగా పాల్గొని వారి సన్మానాలు అందుకోవడంతో పాటు ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు అత్తిలి అరుణ శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. అంబేద్కర్ నగర్ గాలి మైసమ్మ, ఇంద్రానగర్ కట్టమైసమ్మ, వెంగళరావు నగర్ శ్రీ రేణుకా ఎల్లమ్మ, ఉప్పలమ్మ దేవాలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి నిర్వాహకుల సన్మానాలు అందుకున్నారు. కార్యక్రమంలో డివిజన్ నాయకులు గణేష్, దేవరాజ్, రవిసింగ్, సాగర్ మధుసూదన్తో పాటు పలువురు పాల్గొన్నారు.
రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజు విలువ నంపే రేణుకెల్లమ్మ.
కంటోన్మెంట్లో పలు ఆలయాల్లో జరిగిన బోనాల వేడుకల్లో బోర్డు మాజీ వీపీ జంపన ప్రతాప్ పాల్గొన్నారు. 3, 2, 1, 6 వార్డుల్లో బోనాల వేడుకల్లో పాల్గొన్న జంపన్నను ఆలయ నిర్వాహకులు సెలవుతో ఘనంగా సత్కరించారు. అన్నానగర్ శ్రీ పోచమ్మ తల్లి, పెద్దమ్మ అమ్మవారు, రేణుకాయలమ్మ, బీరప్ప ఆలయాల్లో జంపన్న ప్రత్యేక పూజలు నిర్వహించారు. బోనాల వేడుకల్లో పాల్గొనగా జంపన్నకు అమ్మవారి తీర్థప్రసాదాలు అందించి నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. అనంతరం బాపూజీ నగర్ నల్లపోచమ్మ ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు ముగిసిన అనంతరం ఓడి బియ్యంతో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని జంపన్న ప్రారంభించారు. కార్యక్రమంలో ప్రేముద్రాస్, అదీస్, దుర్గయ్య, నరేందర్, జహంగీర్, శ్రీకాంత్, మహేష్, బాలాస్తో పాటు పలువురు పాల్గొన్నారు. అతిథిగా విచ్చేసిన బీఆర్ఎస్ నాయకురాలు నివేదితకు స్వాగతం పలకడంతో అమ్మవారి ఆలయాల్లో మహిళా నాయకురాలతో కలిసి బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ పర్యటన చేపట్టారు. 6వ వార్డులోని పలు ఆలయాల్లో బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ ఆహ్వానంతో అతిథిగా బీఆర్ఎస్ నాయకురాలు నివేదిత, బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ పాల్గొన్నారు. 6వ వార్డులోని థర్డ్ వన్, 3వ వార్డులోని మట్ఫోర్ట్ నల్లపోచమ్మ ఆలయాల్లో బోనాల వేడుకల్లో పాల్గొనగా అమ్మవారి దర్శన అనంతరం అతిథులుగా విచ్చేసిన వారిని సెలవుతో నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో కృష్ణ, రాకేష్, గణేష్, అవినాష్, మల్లేష్, అంజనీలు, శ్యామ్, శివ, లక్ష్మీ, గోపితో పాటు పలువురు పాల్గొనగా అందరికీ బోనాల జాతర శుభాకాంక్షలు బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ తెలియజేశారు.
ఆ ఎల్లు ఎల్లమ్మ రాయే ఎల్లమ్మో, ఎల్లారి తల్లి రాయే ఎల్లమ్మ.
కంటోన్మెంట్ 5వ వార్డులో సోషల్ వర్కర్ తేలుకుంట అరుణ్ జ్యోతి, సతీష్ కుమార్ గుప్తా దంపతులు సుడిగాలి పర్యటన చేశారు. కాకాగూడలో ఆహ్వానం అందిన అమ్మవారి ఆలయాల్లో బోనాల వేడుకల్లో పాల్గొంటూ అమ్మవారిని దర్శించుకోవడంతో పాటు నిర్వాహకుల సన్మానాలు అందుకున్నారు. కుటుంబ సమేతంగా నేడు బోనాల వేడుకల్లో పాల్గొనడంతో పాటు ఆలయానికి విచ్చేసిన ఏసీపీ రవీంద్ర యాదవ్ కు స్వాగతం పలికి సన్మానించడంతో గర్భగుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాకాగూడ చుట్టూ ప్రక్కల ఆలయాలతో పాటు చివరికి జడల మైసమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలతో పర్యటన ముగించగా అతిథిగా కుటుంబ సమేతంగా విచ్చేసిన తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా దంపతులను నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో మధు, చిట్టి, మహేష్, శివ, వినోద్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఎల్లుకో నల్లదాకా ఎల్లమ్మో, ఏడుల జోగమ్మ ఎల్లమ్మ.
ఆ ప్రాంతంలో బోనాల జాతర అన్ని చోట్ల కంటే విభిన్నంగా సాగుతుంది. మడ్ఫోర్ట్ అంబేద్కర్ హట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగే బోనాల వేడుకకు ఓ ప్రత్యేకత ఉండగా అందరూ ఒకటే రోజు ఒకే చోట బోనాల వేడుకలను నిర్వహించుకొని ఒకే చోట భోజనాలు చేస్తారు. రేణుకా ఎల్లమ్మ తల్లి బోనాల వేడుకను పురస్కరించుకొని నేటి వేడుకలు ఆలయంలో అట్టహాసంగా సాగగా అతిథులను సన్మానించుకుంటూ వచ్చిన వారికి అమ్మవారి తీర్థప్రసాదాలను అందించి మంచి నాన్ వెజ్ తో కూడిన భోజనాన్ని అంతా కలిసి ఆరగించారు. మడ్ఫోర్ట్ అంబేద్కర్ హట్స్ రేణుకా ఎల్లమ్మ తల్లి బోనాలను పురస్కరించుకుని అమ్మవారిని తిరుమలగిరి ఏసీపీ, కార్ఖానా సీఏలు అమ్మవారిని దర్శించుకుని ఆలయ ప్రెసిడెంట్ సాంబా అశోక్ తో పాటు కమిటీ సభ్యులు వారిని ఘనంగా సన్మానించారు. వారికి అమ్మవారి తీర్థప్రసాదాలు అందించడంతో పాటు అంతే ఒకే మారు అమ్మవారిని bonalu సమర్పించగా తమనంతా చల్లంగా చూడాలంటూ అమ్మవారిని వేడుకున్నారు. అనంతరం అంతా కలిసి ఒకే చోట సకపంతి భోజనాలు నిర్వహించారు. కార్యక్రమంలో వెంకటరాములు, వెంకట్, అంజీ, సాయికృష్ణతో పాటు పలువురు పాల్గొన్నారు.
గౌలాడి బిడ్డవమ్మ ఎల్లమ్మ, గవ్వల్ల దండ.
తమ గుడిసెలో జరిగిన బోనాల జాతర వేడుకలకు అతిథులను ఆహ్వానించడంతో పాటు తమ ఆహ్వానంతో విచ్చేసిన మహిళా నాయకురాల్ని ఘనంగా సన్మానించి అమ్మవారి తీర్థప్రసాదాలు మడ్ఫోర్ట్ అంబేద్కర్ హట్స్ వాసులు అందించారు. మడ్ఫోర్ట్ అంబేద్కర్ హట్స్లోని రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయ బోనాలను పురస్కరించుకుని కార్యక్రమంలో అతిథిగా బీఆర్ఎస్ సీనియర్ నాయకులు నివేదిత సాయన్న పాల్గొన్నారు. అతిథిగా విచ్చేసిన నివేదితకు స్థానిక నాయకులు చిన్న, అంజీ, భీమేష్ రాజు, పవన్తో పాటు పలువురు స్వాగతం పలకడంతో పాటు అమ్మవారి ఆలయంలో వారి చేత పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం వారి ఇంటి మహిళలతో కలిసి నివేదితను ఘనంగా సన్మానించడంతో పాటు అంతా ఒకటికి నేడు పండగ వేడుకలను నిర్వహించుకున్నట్లు చిన్న అంజీ తెలిపారు.
నీకు ఎల్లమ్మ నీ రాయి తమ్ముడొచ్చి ఎల్లమ్మ నిన్నాడి కొలువంగా.
కంటోన్మెంట్ 7వ వార్డు గన్రాక్లో బోనాల ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగే భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పార్టీలకు అతీతంగా నాయకులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆదిపరాశక్తి ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో తిరుమలగిరి లాల్ బజార్ మహంకాళి దేవాలయ కమిటీ అధ్యక్షుడు మురళీ ముదిరాజ్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు ఆయన ఘనంగా సత్కరించారు. కార్ఖానా మహంకాళి దేవాలయంలో అత్యంత వైభవంగా బోనాల జాతర వేడుకలు జరిగాయి. రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. మురళీ యాదవ్తో పాటు అనిల్ కుమార్ ఘనంగా సత్కరించారు. 7వ వార్డు మహిళా నాయకురాలు నాగినేని సరిత పలు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొని భక్తి పారవస్యంతో మునిగి తేలారు. లాల్ బజార్ బూచర్ లైన్లో మదర్ మేరీ మాతా పూజా కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నాగినేని సరిత నిర్వహించారు. రమణ, తంగచ్చి, అభిలాష్, గణలింగం, మహేష్, చంటి, ప్రదీప్, అభిషేక్ తదితరులు ఆమె వెంట పాల్గొన్నారు. 7వ వార్డులో బోనాల జాతరను పురస్కరించుకుని పలు చోట్ల జరిగిన పూజా కార్యక్రమంలో నాగినేని సరిత తన అనుచరవర్గంతో కలిసి పాల్గొన్నారు. లాలామియా బస్తీ, కార్ఖానా, ఉప్పలమ్మ దేవాలయం, వీరమ్మ టెంపుల్ తదితర ప్రాంతాల్లో అమ్మవార్లను దర్శించుకుని పూజలు చేశారు. ఈ సందర్భంగా నాగినేని సరితను నిర్వాహకులు ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. కంటోన్మెంట్ 3వ వార్డు అన్నానగర్ పోచమ్మ పెద్దమ్మ దేవాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించి బోనాల జాతరను పురస్కరించుకుని అమ్మవారి ఆలయంలో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు అందజేశారు. 3వ వార్డులో పలు చోట్ల అందిన ఆహ్వానాలతో అమ్మవారి ఆలయాన్ని దర్శించుకుని పూజా కార్యక్రమంలో టీపీసీసీ సెక్రటరీ రాజేష్ యాదవ్ పాల్గొన్నారు. అన్నానగర్ మురళి, తోకల బాలరాజు, బండారి బాలరాజు, మహేష్ యాదవ్, రతన్ యాదవ్, భవ్యేందర్, భవిత, అభిషేక్ యాదవ్, బాబు కుమార్లతో పాటు పలువురు రాజేష్ వెంట పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ 3వ వార్డు దండుమారమ్మ దేవాలయంలో ఓడిబియ్యం అన్నప్రసాద కార్యక్రమం ఆదివారం కొనసాగింది. గత వారం బోనాల జాతర నిర్వహించగా అమ్మవారికి సమర్పించిన ఓడిబియ్యాన్ని అన్నప్రసాదంగా భక్తులతో అందజేశారు. ఆలయ రవికాంత్ సారథ్యంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. దేవాలయ ప్రాంగణంలో వందలాది మంది భక్తులకు అన్నప్రసాద కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో విజయ్ కుమార్, రమేష్, శ్రీనివాస్ రాజు, కృష్ణ, శ్రీనివాస్, శ్రీకాంత్, మహేష్, దర్గా రవి తదితరులు పాల్గొన్నారు. మోండా డివిజన్ జయప్రకాష్ నగర్లో జరిగిన బోనాల పండుగ వేడుకల్లో ఉద్యమ నాయకులు కలిసికట్టుగా పాల్గొన్నారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ మహంకాళి షర్విన్, సీనియర్ నాయకుడు పెంట శ్రీహర్లు అమ్మవారి ఆలయంలో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు సానాది శ్రీనివాస్ వారిని ఘనంగా సన్మానించి తీర్థప్రసాదాలు అందజేశారు. కంటోన్మెంట్ 1వ వార్డు వాయువు నగర్ కమ్యూనిటీ హాల్లో వరల్డ్ మలయాళీస్ కౌన్సిలింగ్ ఆధ్వర్యంలో జాక్ ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్ల మహేష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారిని అభినందించారు. ఈ సందర్భంగా పార్కు ప్రాంగణంలో హరితహార కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ప్రపంచ మలయాళీ మండలి అధ్యక్షుడు సెబాస్టియన్, కార్యదర్శి ఫిలిప్, ట్రెజరర్ రైమండ్ తదితరులు పాల్గొన్నారు.
బోనాల వేడుకల్లో భాగంగా పలు చోట్ల జరిగిన వేడుకల్లో నిర్వాహకుల ఆహ్వానం మేరకు జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్ పాల్గొన్నారు. బోనాల జాతరలో ఆహ్వానం మేరకు పాల్గొన్న నరసింహ ముదిరాజును నిర్వాహకులు సన్మానించగా అమ్మవారి కృపతో అంతా మంచి జరగాలని కోరుకున్నట్లు తెలియజేశారు. జేపీ నగర్ పోచమ్మ ఆలయం, లోహియా నగర్ ముత్యాలమ్మ, నల్లపోచమ్మ ఆలయంలో జరిగిన బోనాల వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. సతీ సమేతంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి వారి ఇంటి బోనంను అమ్మవారికి బీఆర్ఎస్ నాయకుడు రావుల సతీష్ సమర్పించారు. కాకాగూడ బోనాల వేడుకల్లో భాగంగా తమ కుటుంబ సభ్యులతో కలిసి ఏర్పాటు చేసిన బోనాన్ని దేవి నల్లపోచమ్మ ఆలయంలో రావుల సతీష్ కుటుంబ సభ్యులతో కలిసి సమర్పించారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు అమ్మవారి బోనాల జాతర కాకాగూడలో అంగరంగ వైభవంగా సాగుతున్నట్లు తెలిపారు. కంటోన్మెంట్ 5వ వార్డులోని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు గజ్వెల్ భరత్, అపూర్వ దంపతులు సందడి చేశారు. బోనాల వేడుకల్లో పలు ఆలయాల్లో సుడిగాలి పర్యటనతో అమ్మవారిని దర్శించుకుని నిర్వాహకుల సన్మానాలు అందుకున్నారు. బాలాజీ కాలనీ ఉప్పలమ్మ, కాకాగూడ ముత్యాలమ్మ, జడల మైసమ్మ, నల్లపోచమ్మ, బంగారు మైసమ్మ, దర్జీ బస్తీ ఈదులమ్మ, 108 బజార్ ఉప్పలమ్మతో పాటు పలు ఆలయాల్లో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కంటోన్మెంట్ 8వ వార్డులో నూతన కిరాణా షాప్ను కాంగ్రెస్ నేతలు ప్రారంభించారు. టీఐటీ బ్లాక్లోని సదర్ బజార్ బొల్లారంలో ఏర్పాటైన కిరాణా షాప్ను కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అరవింద్, సీనియర్ నాయకుడు నరసింహన్తో కలిసి ప్రారంభించారు. దినదిన అభివృద్ధి జరుగుతూ వ్యాపారం మంచిగా కలిసి రావాలంటూ నిర్వాహకుడికి బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేసి షాపును ప్రారంభించారు. కార్యక్రమంలో బాలరాజ్, అశోక్, సతీష్, తరుణ్ సరితో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోయినపల్లిలో కోడి పందాలు నిర్వహిస్తున్న స్థావరం పోలీసులు దాడులు నిర్వహించారు. గుట్టు చప్పుడు కాకుండా వెస్లీ టీచర్స్ కాలనీలో కోడి పందాలు నిర్వహిస్తున్న సమాచారంతో పోలీసులు దాడులు నిర్వహించగా రెడ్ హ్యాండెడ్ గా కోడి పందాలు నిర్వహిస్తున్న వారిని పట్టుకున్నారు. కోడి పందాలు నిర్వహిస్తున్న 9 మందిని అదుపులో తీసుకున్న పోలీసులు వారి వద్ద నుంచి 8,000 రూపాయల నగదుతో పాటు 3 కోళ్లు, 9 కోడి కత్తులు స్వాధీనం చేసుకున్నారు. విచారణ ముగిసిన అనంతరం వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.